ఉల్లి దోశ పల్లి చట్నీ. దోశ రుబ్బు బయట నుంచి తెప్పించామండి. తగినంత సాల్టు, ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా కలుపుకోవాలండి. బాగా చిక్కగా ఉండకూడదు, బాగా పలచగా కూడా ఉండకూడదు. 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. స్టవ్ పై ప్యాన్ వేసి ఆయిల్ వేసి కొంచెం వాటర్ జల్లి తర్వాత దోశ వేయాలండి. అలా అయితే దోశ ప్యాన్కి అంటుకోదండి, నీట్గా వస్తుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసి అటు ఇటు కాల్చుకుందామండి బాగా. ఆనియన్స్ వేయకపోతే ఒక్కో సైడే కాల్చుకొని తీసుకోవచ్చు. ఆనియన్స్ వేసానని అటు ఇటు తిప్పుతున్నాను. తీసి పక్కన పెట్టుకుందామండి. పల్లీ చట్నీకి కావాల్సినవి చూద్దాము. స్టవ్ పై ప్యాన్ పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసి 5 పచ్చిమిర్చి వేయించి తీసుకుంటున్నా. ఒక కప్పు పల్లీలు వేసి బాగా వేయించాను. వేపిన పల్లీలు, పచ్చిమిర్చి, చింతపండు, 3 స్పూన్ల శనగపప్పు వేసి మిక్సీ పట్టించి తగినంత సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పోపులన్నీ వేయించుకొని తాలింపు పెట్టుకోవాలి. దోశ పల్లీ చట్నీ రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.